మిత్రులారా, అల్లూరు బౌద్ధ స్తూపము దగ్గరికి వచ్చాము మనము. అయితే ఇక్కడ మనకు నా బ్యాక్ సైడ్ చిన్న గేట్ ఉంది. ఇది మొత్తం పొలాలలో ఉంది. ఈ బౌద్ధ స్తూపం దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వివరాలు మొత్తం మీకు వివరిస్తాను, ఓకేనా? Thank you. చూస్తున్నాను అట్లే.
హాయ్ మిత్రులారా, కృష్ణా జిల్లా విజయవాడ హైదరాబాద్ రైలు మార్గంలో ఎర్రపాలెం రైల్వే స్టేషన్కు 4 మైళ్ళ దూరంలో అల్లూరు అనే గ్రామం ఉన్నది. బౌద్ధ శాసనాల్లో దీన్ని అతరగిరి, హలురా అని నమోదు చేశారు. ఈ గ్రామం కంచికచెర్ల మండలం కేంద్రానికి 15 కిలోమీటర్ల, గుమ్మడిదొర్రు బౌద్ధ క్షేత్రానికి 8 కిలోమీటర్లు దూరంలో ఉన్నది. ఇక్కడ కొన్ని బౌద్ధ స్తూపాలు ప్రాథమిక స్థాయిలో ఉన్నాయి. 1926లో మహమ్మద్ ఖురాషి జరిపిన తవ్వకాలలో ఒక మహాస్తూపము, కొన్ని ఉద్దేశక స్తూపాలు, అద్భుతమైన విహార ఇతర నిర్మాణాలు బయటపడ్డాయి. మహాస్తూపం 35 అడుగుల చుట్టుకొలతతో 16 ఆకులతో చంద్రాకారంగా నిర్మించారు. ఆయక వేదికలలో కూడిన మేదిపై 76.8 అడుగుల వైశాల్యం గల అండము ఉండేది. స్తూపం చుట్టూ 10.5 అడుగుల వెడల్పు శ్రీవిధి ఉన్నది. ఆయక వేదికలపై పంచ కళ్యాణాలకు చిహ్నంగా నిలిపిన అలంకారయుత చలువరాతి స్తంభాలు నేడు గుంటూరు బోధిశ్రీ పురావస్తు ప్రదర్శనశాలలో ఉంచారు. అల్లూరు బౌద్ధ క్షేత్రం క్రీస్తు పూర్వం 1వ శతాబ్ది నుండి క్రీస్తు శకం 3-4 శతాబ్దాలకు చెందిన పూర్వ శైలీయులకు చెందినదని ఇచ్చట లభించిన స్తూప నిర్మాణం సామాగ్రి, శిల్పాలు, శాతవాహనుల ఇక్ష్వాకుల శాసనాలు, నాణేలు, బుద్ధ ప్రతిమలు మొదలగు వాటిని అమరావతి గుంటూరు మ్యూజియంలో భద్రపరిచారు. అల్లూరు నుండి మైసోలియా అంటే మచిలీపట్నం బౌద్ధ క్షేత్రాలకు మార్గం ఉన్నది. మహాస్తూపము వద్ద రెండు బ్రాహ్మీ శాసనాలు ఉన్నాయి. వీటిని బట్టి ఈ క్షేత్రం యొక్క వైభవాన్ని అంచనా వేయవచ్చు. ఇక ఆ శాసనం వీలైనంత వరకు చదివి వినిపిస్తాను చూడండి మిత్రులారా. లసమద సఖ సరోమ విహారో దేయదమ్మ పారిక నిగాల సిమయ వెతరుకడ నాగ తి కతొస రొస పాపికల సిమయ నివాతనాని రాజదతిని కరతమచ ద సిమయ బాతిస నివత నానిర ఖ రపుర సిమయ స విస నివతనాని దలస గావిన పకాస తాని యాతి బలియ కకదాని పోసో రూపాని దాసి దసస కథ కుబి కతహస కుతార లోహియో బి కదహసి సవి భయనాం కతారి వదలబ్ధి కరోదిబ ఖ దివికామొక అతారంగిరియ సిక పకే తలక కహ పనాస క పురాణం సహసనం అకయ ని ఓస మహాతలవరస దైద్వ ఆపారిసెకో అత పెద తర పెస బాపన నివాతనాని యతు సబరియస నపుతకస సనాతుకస ఐదాన పుస శైలియాన నిగయస.
ఈ శాసనము ప్రజెంట్ మ్యూజియంలో ఉంది. అయితే దీని యొక్క భావము ఏమిటి అనేది కూడా చెప్తా చూడండి. ఈ శాసనంలో వివిధ వ్యక్తులు బౌద్ధ స్తూపాలకు చేసిన దానాల గురించి చెప్పబడినది. అయితే వారిని రాజ మహాతలవర అని పేర్కొన్నారే కానీ పేర్లు తెలపలేదు. రెండవ లైన్లో ఆర్యమాధవి అని తెలిపారు. బౌద్ధ విహారానికి చుట్టూ గల వెతరుకుదలో 32 నివర్తనాల భూమి, మచపదలో 20 నివర్తనాల భూమిని, 500 ఆవులను, 64 ఎడ్ల బండ్లను, 40 మంది సేవకులను, 4 కంచు పాత్రలను, కంచు కాగులను, చేప ఆకారంలో గల కొన్ని వందల కురదివ్వలు అంటే చేతి దీపాలు, ఏనక్ దీపాలను, చుట్టుప్రక్కల స్థలంలో పెద్ద బావి, 1000 పురాణాలు, కహాపనాలు, శాశ్వత ఎండోమెంట్స్ని, అతరిగిరిలో 52 నివర్తనాలు భూమిని, అద్భుతమైన విహారాన్ని దానం చేశారు. దానం చేసిన వారిలో మహాతలవరుడు, అతని భార్య, కుమారుడు, మనవడు ఉన్నాడు. ఈ దానాలన్నీ పూర్వ శైలీలకేనని శాసనంలో చెప్పబడింది. రెండవ శాసనం విషయానికి వస్తే, సిద్ధం హలురా వతనైన గామికేన వెన్ హుసిసిరియా అపనో భయమా చందయ బాలకాస నాకు జకనిసిరియా నాగసిరియా నా సచ్చితిగా విత సంబంధించి బా జిసమి పుమ్నప
చయసందనో లోక సంధానే లోక సంతరణో దమ్మమాయే శేలకంబో రాగే రాగే పతిత పితరమ్మే సిరి ఏహుహంచాం తములస సంవత్సర 8 గిమ 5 దివా 10 దశలే శిఖా గంగావాసి నాం వాసి చందేనకన రాతల పరిమ జనకం అర్య సంగ పునయే. ఇక్కడ రెండవ శాసనం భావం ఏంటంటే, ఇక్ష్వాకరాజు ఏహువాల శాంతములుని 8వ రాజ్యకాలంలో 10వ పక్షం 5వ రోజు వర్ష ఋతువులలో హలురా గ్రామ నివాసి వెనుసిరి ధర్మం వర్ధిల్లాలని కాంక్షిస్తూ ఒక స్తూపాన్ని అతని భార్య చంద మరియు జకసిరి నాగసిరిలు నిర్మించెను. అలాగే పరివజ్రాక ఆర్య సంఘానికి గొప్ప విహారాన్ని నిర్మించి దానం చేశాను. ఇక్కడ ఆర్య అంటే మీరు పొరపాటున బ్రాహ్మణులు అనుకునేరు. ఆర్య అనే పదం కానీ ఆర్య సిద్ధాంతాలన్నీ బౌద్ధానివే. పై శాసనాలను బట్టి అల్లూరు బౌద్ధ క్షేత్రానికి ఇచ్చిన దానాలను ఆధారంగా స్తూపమును విహారాలను గొప్పగా వర్ధిల్లాయని ఎన్నో విహారాలు స్తూపాలు ఇచ్చట ఉండేవని చెప్పవచ్చు. ప్రస్తుతం వీటి ఆనవాలు తప్ప ఏమీ మిగలలేదు. కానీ 500 సంవత్సరాల పాటు ఈ క్షేత్రం అత్యంత వైభవంగా శోభిల్లినడానికి శాసనాలు నిదర్శనాలుగా చెప్తున్నాయి. ఇదంతా నేను పిల్లి రాంబాబన్న గారి యొక్క పుస్తకాన్ని చూసి ఆయన రాసిన శాసనాలను బట్టి చదవగలుగుతున్నాను మిత్రులరా. సో ఇది యొక్క అల్లూరు బౌద్ధ క్షేత్రానికి సంబంధించిన విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి ఇంకా వ్యూస్ పెంచుతారని ఆశిస్తున్నాను. నమో బుద్ధాయ.